Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో సీజనల్ స్పెషల్ మామిడికాయ పచ్చి పులుసు చూపిస్తున్నాను. ఇది అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది గ్లాసులో వేసుకుని తాగేస్తారండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక 5 నిమిషాల్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ సైజులో ఒక మామిడికాయ వేసుకున్నానండి. వేసుకుని దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. చాలా త్వరగానే ఒక 5 నిమిషాలు ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిలోపు ఒక మిక్సీ జార్ తీసుకున్నందులోకి ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడంత మెంతులు కూడా యాడ్ చేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. పొట్టుతో పాటు వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, మామిడికాయ కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇది మెత్తగా ఉడికిపోయింది కాబట్టి చేత్తో ఇలా అన్నారంటే స్కిన్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఈ విధంగా తీసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో నుంచి జ్యూస్ అంతా కూడా వచ్చేంత వరకు మెత్తగా స్క్వీజ్ చేసుకోవాలండి. సో ఈ విధంగా అంతా కూడా బాగా పిసికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇది ఎక్కడన్నా కూడా కొంచెం పల్పుల్లాగా ఉన్నా కూడా చేత్తో ఇలా స్మాష్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ వాటర్ యాడ్ చేసుకుని అంతా కూడా ఒకసారి కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపును వేయించుకోవాలి. పోపు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఒక చిటికేడంత ఇంగువ వేసుకుని కలుపుకోండి. ఆ తర్వాత తరిగిన టమాటా ఒకటి వేసుకుని టమాటా త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని ఈ టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ కూడా పచ్చివి వేసుకున్నాం కాబట్టి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కారం వేయాల్సిన అవసరం లేదు, మిరియాలు ఘాటుతోనే సరిపోతుంది. సో ఈ విధంగా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్స్ చేసుకున్న మామిడికాయ రసం వేసుకోవాలండి. ఈ రసాన్ని మరిగించాల్సిన అవసరం లేదు, స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోండి. వేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుంటున్నాను. కొద్దిగా బెల్లం వేసుకోవడం వల్ల ఇందులో పులుపు అనేది బ్యాలెన్స్ చేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ బెల్లం కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని కొంచెం పుల్లగా అనిపిస్తే ఇంకో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇందులోకి వాటర్ ఇంతే వేయాలని ఏం లేదు, పులుపుని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని అన్నంలోకి తిని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.